Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University Open Degree first year second semester నిర్వహణ సూత్రాలలో మూడవ భాగం శాస్త్రీయ నిర్వహణ. శాస్త్రీయ నిర్వహణ ఈరోజు ఈ పాఠంలో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ చూసినట్లయితే ధ్యేయాలు పరిచయం, శాస్త్రీయ నిర్వహణ స్వభావం, శాస్త్రీయ నిర్వహణ లక్ష్యాలు, ధ్యేయాలు, పరిధి, సూత్రాలు, పద్ధతులు, మూలకాలు, ప్రయోజనాలు, విమర్శ. అయితే వీటిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీటి యొక్క లక్ష్యాలు అండ్ అలాగే శాస్త్రీయ నిర్వహణ యొక్క విమర్శ, శాస్త్రీయ నిర్వహణ ప్రయోజనాలు. సో వీటి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో నిర్వహణను ఒక అనుభూతికి సంబంధించిన విషయంగా భావించారు. 1776లో ఇంగ్లాండ్లో వ్యాపించిన పారిశ్రామిక విప్లవంతో ప్రపంచంలోని అన్ని దేశాలకు పరిశ్రమల స్థాపన యొక్క ఆలోచన అనేది విస్తరించిందనమాట. ఎప్పుడు? 1776లో అక్కడ పారిశ్రామిక విప్లవం జరిగింది ఇంగ్లాండ్లో. దాంతో మిగతా దేశాల్లో కూడా పరిశ్రమలు అనేవి స్థాపించాలనే ఆలోచన మొత్తం మిగతా ప్రపంచంలోని అన్ని దేశాలకు కూడా విస్తరించిందనమాట. శాస్త్రీయ నిర్వహణ అనే అంశం 1832లో చార్లెస్ బబేజ్ తన పుస్తకం the economy of మ్యానుఫ్యాక్చరర్స్లో ప్రస్తావించినట్లు తెలుస్తుంది. ఫస్ట్ ఫస్ట్ శాస్త్రీయ నిర్వహణ అనే అంశాన్ని ఎవరు ప్రతిపాదించారు? చార్లెస్ బాబేజ్. అది అతను రాసిన the economy of manufacturers అనే పుస్తకంలో అతను దాని గురించి ప్రస్తావించాడనమాట. అంటే ఫస్ట్ అతను మాట్లాడాడు దాని గురించి. 19వ శతాబ్దపు చివరి కాలంలో శాస్త్రీయ నిర్వహణ ఒక ఉద్యమంగా మొదలై విశ్వవ్యాప్తంగా జనామోదం పొందింది. ఫస్ట్ ఎవరు? 1776 తర్వాత మిగతా ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా పరిశ్రమలు స్థాపించాలనే ఆలోచన అనేది వచ్చింది. తర్వాత 1832లో చార్లెస్ బాబేజ్ తన the economy of manufacturers అనే పుస్తకంలో శాస్త్రీయ నిర్వహణ గురించి ప్రస్తావించాడు. ఆ తర్వాత 19వ శతాబ్దపు చివరి కాలంలో అంటే లాస్ట్ కాలంలో శాస్త్రీయ నిర్వహణ అనేది ఒక ఉద్యమంగా మొదలయ్యి విశ్వవ్యాప్తంగా జనామోదం అంటే ప్రజలందరి యొక్క ఆమోదం అనేది పొందింది. ఎప్పుడు? 19వ శతాబ్దము చివరి కాలంలో. అలాగే 20వ శతాబ్దపు ప్రారంభంలో ఫ్రెడరిక్ విన్స్లో టేలర్ ఆధునిక భారీ ఉత్పత్తులు మరియు సంస్థ నిర్మాణ సిద్ధాంతాల అభివృద్ధికి కృషి చేశాడు. ఎవరు? ఫ్రెడరిక్ విన్స్లో టేలర్ అతని పేరు. ఎప్పుడు? 20వ శతాబ్దపు ప్రారంభంలో అన్నమాట. 1911వ సంవత్సరంలో టేలర్ శాస్త్రీయ నిర్వహణ సిద్ధాంతాలు అనే గ్రంథాన్ని రచించాడు. The principles of scientific management. 1911వ సంవత్సరంలో టేలర్ ఏం రచించాడు? శాస్త్రీయ నిర్వహణ సిద్ధాంతాలు అనే గ్రంథాన్ని రచించాడనమాట. శాస్త్రీయ నిర్వహణ అభ్యసనాలను ప్రవేశపెట్టిన ప్రముఖుడు టేలర్. మనకి టేలర్ గురించి కూడా ఒక ప్రశ్న అనేది తప్పకుండా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఆల్రెడీ ఉంటుంది. ఓకేనా? అతను ఏ సంవత్సరంలో శాస్త్రీయ నిర్వహణ సిద్ధాంతాలు అనే గ్రంథాన్ని రచించాడు? 1911లో. ఎవరు రచించాడు? ఫ్రెడరిక్ విన్స్లో టేలర్ అనమాట. శాస్త్రీయ నిర్వహణ అభ్యసనాలను ప్రవేశపెట్టిన ప్రముఖుడు ఎవరు? టేలర్. అందువలన అతనిని శాస్త్రీయ నిర్వహణ పితామహుడు అని పిలుస్తారు. శాస్త్రీయ నిర్వహణ పితామహుడు ఎవరు? విన్స్లో టేలర్. కనీసం టేలర్ అని అయినా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎఫ్డబ్ల్యూ టేలర్, ఎఫ్ అంటే ఫ్రెడరిక్, డబ్ల్యూ అంటే విన్స్లో టేలర్ అనమాట. ఎఫ్డబ్ల్యూ టేలర్ భారీ ఉత్పాదక పద్ధతి సిద్ధాంతాలను విప్లవాత్మకంగా అభివృద్ధి చేశాడు. పారిశ్రామిక విప్లవ ఆకర్షణల ఫలితంగా కంపెనీల ఉత్పాదక వ్యయాలు తగ్గించి ఉత్పాదకతను పెంచి సిబ్బంది భద్రతను పెంపొందించాయి. శాస్త్రీయ సాంకేతిక పద్ధతులు అమలు చేయడం వలన వ్యక్తిగత పర్యవేక్షణ నుండి వృత్తిపరమైన నిర్వాహకుల పర్యవేక్షణ వైపు అడుగులేసింది. ఇతను భారీ ఉత్పాదక పద్ధతి సిద్ధాంతాలను విప్లవాత్మకంగా అభివృద్ధి చేశాడు. ఎవరు? టేలర్ అనమాట. తర్వాత ఏమైంది? పారిశ్రామిక విప్లవ ఆవిష్కరణల ఫలితంగా కంపెనీల ఉత్పాదక వ్యయాలు తగ్గించి ఉత్పాదకతను పెంచాడు. సిబ్బంది భద్రతను పెంపొందించాయి. శాస్త్రీయ సాంకేతిక పద్ధతులు అమలు చేయడం వలన వ్యక్తిగత పర్యవేక్షణ అంటే ప్రతి ఒక్కరిని కూడా పర్యవేక్షించడం నుండి వృత్తిపరమైన నిర్వాహకుల పర్యవేక్షణ వైపు అడుగులేసింది. శాస్త్రీయ సాంకేతికత ప్రజలలో వైవిధ్యమైన ప్రాబల్యాన్ని పొందిందనే విషయాన్ని అంతర్జాతీయ వాణిజ్య కమిషన్ నిర్వహించిన రైల్వే ధరల పెంపుదలపై అభిప్రాయ సేకరణ వల్ల తేటతెల్లమైంది. శ్రీ లూయిస్ డి బ్రాండైస్ ప్రకటించినట్లు శాస్త్రీయ సాంకేతిక పద్ధతులను రైల్వేలో ప్రవేశపెట్టినట్లయితే ప్రతిరోజు $1 మిలియన్ పొదుపు చేయొచ్చు. ఈ ప్రకటన వలన శాస్త్రీయ సాంకేతిక ఉద్యమం ప్రజలలో అత్యంత ప్రాచుర్యాన్ని పొందింది. ఇక్కడ శ్రీ లూయిస్ డి బ్రాండైస్ ప్రకటించినట్లు శాస్త్రీయ సాంకేతిక పద్ధతులను రైల్వేలో ప్రవేశపెట్టినట్లయితే ప్రతిరోజు కూడా $1 మిలియన్ పొదుపు చేయొచ్చంట. అంటే $1 మిలియన్ వాళ్ళు ఆదా చేసి దాచొచ్చు అనమాట. ఈ ప్రకటన వలన ఏమైంది? శాస్త్రీయ సాంకేతిక ఉద్యమం అనేది ప్రజలందరిలో కూడా ఎక్కువ ప్రాచుర్యాన్ని అయితే పొందింది. ఫోర్డ్ మోటార్ కంపెనీ యజమాని హెన్రీ ఫోర్డ్ టేలర్ ప్రతిపాదించిన సిద్ధాంతాలను అమలు చేశాడు. దీని వలన కంపెనీలో ఉత్పాదక వ్యయం క్రమేపీ తగ్గి ధరలను నామమాత్రం చేశాయి. ఉత్పాదక వ్యయం ఏంటంటే ఏదైనా సరే ఒక వస్తువుని తయారు చేయడానికి అయ్యే ఖర్చుని ఇక్కడ మనము ఉత్పాదక వ్యయం అంటాం అన్నమాట. సో తయారు చేయడానికి అయ్యే ఖర్చు తగ్గిందనుకోండి, మనం ఆ వస్తువు ధర కూడా తగ్గించవచ్చు కదా. సో క్రమేపీ తగ్గి ధరలను నామమాత్రం చేశాయి. తగ్గిన ధరల వలన అనేక మంది కార్లను కొనుగోలు చేసే శక్తి పెరిగి మార్కెట్లో కంపెనీ వాటా క్రమేపీ పెరగసాగింది. ఫోర్డ్ మోటార్ కంపెనీ అంటే మనకి ఫోర్డ్ కార్స్ ఉంటాయి కదా, ఫోర్డ్ ఐకాన్ అని ఇట్లా, ఆ కంపెనీ యజమాని అనమాట. అతను ఏం చేశాడు, ఈ టేలర్ ప్రతిపాదించిన సిద్ధాంతాలను అతను కూడా అమలుపరిచాడు అనమాట. శాస్త్రీయ సిద్ధాంతాలని, శాస్త్రీయ నిర్వహణ సిద్ధాంతాలని. దానివల్ల ఏమైందంటే కంపెనీలో ఉత్పాదక వ్యయం అంటే కార్లు తయారు చేయడానికి అయ్యే ఖర్చు తగ్గి ధరలను నామమాత్రం చేశాయి. అంటే కార్ల యొక్క రేట్లు తగ్గాయన్నమాట. తగ్గిన రేట్ల వలన ఏమైంది, చాలామంది కార్లు కొనుక్కుంటారు. అట్లా కార్లు కొనుక్కోవటం వల్ల ఏమవుతుంది, మార్కెట్లో వాళ్ళ కంపెనీ షేర్స్ అనేవి వాటా అనేది పెరుగుతుందన్నమాట. సో ఫోర్డ్ మోటార్ కంపెనీలో టేలర్ ప్రతిపాదించిన అసెంబ్లీ లైన్ పద్ధతి ప్రత్యక్షంగా అమలు చేయడంలో భారీ మార్పు సంభవించింది. పారిశ్రామిక విప్లవ సమయంలో టేలర్ పనిచేస్తున్న కంపెనీ యందు వస్తు ఉత్పత్తి ఎల్లలు సరిహద్దులు దాటి పెరుగుతున్నట్లు గమనించాడు. పారిశ్రామిక ఈ విప్లవం సమయంలో టేలర్ ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ కంపెనీలో అంట వస్తు ఉత్పత్తి ఎల్లలు సరిహద్దులు అంటే వస్తువులు అంత ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్నారంట, అంత ఉత్పత్తి అంత ఎక్కువైందంట, ఎల్లలు సరిహద్దులు దాటి పెరిగిపోతుందని చెప్పేసి అతని గమనించాడంట. కంపెనీ యజమానులు భద్రతా చర్యల పట్ల స్వల్ప దృష్టిని కేంద్రీకరించినట్లు గమనించాడు. కంపెనీ యజమానులు భద్రతా చర్యల గురించి ఎక్కువ దృష్టి పెట్టలేదని చెప్పేసి, చాలా తక్కువ దృష్టి పెట్టారని చెప్పేసి ఇతను గమనించాడంట. కంపెనీ యజమానులు భద్రతా చర్యల పట్ల స్వల్ప దృష్టిని కేంద్రీకరించినట్లు గమనించాడు. ఈ కారణం చేత కార్మికుల నిర్లక్ష్యం కారణంగా ప్రమాదాలు సర్వసాధారణం. దానివల్ల ఏమవుతుంది, కార్మికులు అనే వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటారనమాట. నిర్లక్ష్యంగా ఉన్నారంటే ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఉత్పాదకత ఊహించిన రీతిలో జరగలేదు. వేతన ప్రోత్సాహకాలు చాలా తక్కువగా ఉండేవి. మొత్తానికి కార్మికులు తమ పని పట్ల ఏమాత్రం ఆసక్తి కనబరిచేవారు కాదు. దీనివల్ల ఏమైంది, వాళ్ళు కార్మికులు అంటే పనిచేసే వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు అంటే నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు అనమాట. దానివల్ల ప్రమాదాలు ఎక్కువగా జరిగాయి. దానివల్ల ఏమవుతుంది, ఉత్పాదకత ఊహించిన రీతిలో అంటే ఏవైతే వస్తువులని తయారు చేస్తారో, ఇక్కడ ఉత్పాదకత అంటే వాటిని ఉత్పత్తి చేయటం అనమాట. అది కూడా వాళ్ళు అనుకున్న రీతిలో జరగలేదు. వేతన ప్రోత్సాహకాలు కూడా చాలా తక్కువగా ఉండేవి. అంటే ఏంటి, వాళ్ళ జీతాలు అన్నమాట, అవి కూడా చాలా తక్కువగా ఉండేవి. మొత్తానికి కార్మికులు తమ పని పట్ల ఏమాత్రం ఆసక్తి కనబరిచేవారు కాదు. ఒకటి ఎందుకు, అక్కడ వాళ్ళు భద్రత గురించి, యజమానుల భద్రత గురించి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు సరిగా. సో కార్మికులు నిర్లక్ష్యం వహిస్తున్నారు, వాళ్ళకి ఏదో నార్మల్గా చేసేస్తున్నారు. సో ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఉత్పాదకత అంటే వస్తువుల ఉత్పత్తి కూడా అనుకున్న రీతిలో జరగట్లేదు. దీనికి కారణం ఇంకొకటి ఏంటంటే వేతన ప్రోత్సాహకాలు చాలా తక్కువగా ఉండేవి. అంటే వాళ్ళకి జీతం చాలా తక్కువగా ఉండేది. సో వాళ్ళు పని మీద ఏమాత్రం ఆసక్తి వాళ్ళకు ఉండేది కాదనమాట. ఏదో కనీసం అదన్నా దొరుకుతుంది అన్నట్టుగా చేసేవాళ్ళు అనమాట. టేలర్ ప్రతిపాదించిన శాస్త్రీయ సాంకేతిక సిద్ధాంతం ద్వారా కార్మికులకు ఎక్కువ వేతనాలు పొందాలనే కోరిక ఉండేది.
టేలర్ ప్రతిపాదించిన శాస్త్రీయ సాంకేతిక సిద్ధాంతం ద్వారా మనకి తెలిసేది ఏంటంటే కార్మికులు కూడా ఎక్కువ జీతాలు పొందాలని చెప్పేసి వాళ్ళకు కూడా కోరుకుంటుందన్నమాట. సరైన వ్యక్తిని సరైన స్థానంలో నియమించినట్లయితే ఉత్పాదకత పెరిగే అవకాశం ఉంటుంది. కార్మికులు తమ లక్ష్యాల కంటే లక్ష్య సాధనపై సామర్థ్యాన్ని ఉపయోగించడమే ప్రాధాన్యమని చెప్పబడింది. వేతనాలు కార్మికులకు చెల్లించాలి కానీ ఉద్యోగానికి కాదని వెల్లడించాడు. చూసారా, ఇక్కడ కార్మికులకు వాళ్ళు సరైన వ్యక్తిని సరైన స్థానంలో అంటే ఏంటి, ఒక వ్యక్తికి మెకానిజం తెలుసు అనుకోండి, అతను తీసుకెళ్ళి మెకానిజంలోనే పెట్టాలి. అట్లా కాకుండా ఏ టైపింగ్ వర్క్ దగ్గర పెడితే అతను చేయలేడు. టైపింగ్ చేసే వాళ్ళని తీసుకెళ్ళి మెకానిక్ దగ్గర పెడితే చేయగలుగుతారా? అట్లా కాకుండా సరైన వ్యక్తిని సరైన స్థానంలో నియమించుకుంటేనే ఉత్పాదకత పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడే కార్మికులు తమ లక్ష్యాల కంటే లక్ష్య సాధనపై సామర్థ్యాన్ని ఉపయోగించడమే ప్రాధాన్యం అని చెప్పేసి చెప్పబడింది. వేతనాలు కార్మికులకు చెల్లించాలి కానీ వాళ్ళు చేసే ఉద్యోగానికి కాదని చెప్పాడు. పెరిగే ఉత్పాదకతకు వేతనాలు పెరుగుతాయనే సూత్రాన్ని కూడా తెలిపాడు. ఉత్పాదకత అంటే ఉత్పత్తి చేయడం అనేది పెరుగుతూ ఉంటే వేతనాలు కూడా పెరుగుతాయి. కాబట్టి మీరు వాళ్ళు చేసే పనికి కాదు, వాళ్ళకి జీతం ఇవ్వాలి, వాళ్ళకి వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఇతను వెల్లడించాడనమాట. టేలర్ విధానం నందు పనితీరుని మూల్యాంకనం చేసి చేయబోయే పనిని క్రమపద్ధతిలో ఉండేట్లు మార్గాన్ని చూపాడు. ఆ తరువాత అనవసరమైన దశలను తొలగించాడు. కార్మికుల పనిని వర్గీకరించి ఆ పని పూర్తయిన వెంటనే వేతనాలతో పాటు ప్రోత్సాహకాలను కూడా చెల్లించాడు. ఈ చర్యల వలన ఉత్పాదకత పెరగడానికి సహకరించింది. 1911లో ప్రచురించబడిన the principles of scientific management అనే గ్రంథంలో అతని పని విధానము, భావనలు మరియు పరిశీలనలను ఈ విధంగా చెప్పబడింది. అయితే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే టేలర్ విధానం నందు పని రీతిని మూల్యాంకనం చేసి అంటే వాటన్నిటిని ఏ విధంగా చేయాలనేది చేసి చేయబోయే పనిని క్రమ పద్ధతిలో ఉండేటట్లు మార్గాన్ని చూపాడు అనమాట. అంటే ఫస్ట్ ఏం చేయాలి, అనవసరమైన దశలను తొలగించాడు. అంటే తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి అనేది వాళ్ళకి కరెక్ట్గా చెప్పాడు అనమాట. కార్మికుల పనిని వర్గీకరించి ఆ పని పూర్తయిన వెంటనే వాళ్ళకి వేతనాలతో పాటు ప్రోత్సాహకాలంటే మళ్ళీ కొంత ఎక్కువ అమౌంట్ కూడా, డబ్బులు కూడా ఇస్తారన్నమాట. ఈ చర్యల వలన ఏమైందంటే ఉత్పాదకత పెరగడానికి ఇది ఉపయోగపడింది. ఈ వీటన్నిటి గురించి కూడా అతను the principles of scientific management అనే గ్రంథంలో రాశాడు. అవి ఏమున్నాయో ఇక్కడ చూద్దాం. శాస్త్రీయ నిర్వహణ సామర్థ్యపు పనిముట్టు కాదు, సామర్థ్యాన్ని నిరూపించుకునే సాధనము కానే కాదు, సామర్థ్యపు సమూహం కానీ జట్టు కానీ కాదు, వ్యయాన్ని కొలిచే నూతన పద్ధతి కాదు, కార్మికులకు వేతనాలు చెల్లించే కొత్త పథకము కాదు, పీస్ పని పద్ధతి కాదు, బోనస్ విధానం కాదు, కాల అధ్యయనం కాదు, కదలికల అధ్యయనం కాదు, కదలికల విశ్లేషణ విధానం కాదు, ముద్రణ, లోడింగ్ మరియు అన్లోడింగ్ పద్ధతి కాదు, కార్మికులకు ఖచ్చితంగా ఇదిగో ఈ పద్ధతిని పాటించండి అనే విధానం కూడా కాదు. ఒక సగటు కార్మికుడు తన మెదడులో శాస్త్రీయ నిర్వహణకు ఈ విధంగా అర్థం చేసుకోవాలి. శాస్త్రీయ నిర్వహణ అంటే వ్యక్తులు ఏమి చేయాలని కోరుకుంటున్నారో సరిగ్గా తెలుసుకొని వారు ఆ పనిని ఉత్తమంగా మరియు చౌకైన విధానంలో చేసేలా చూడటమే.
అసలు శాస్త్రీయ నిర్వహణ అంటే అదొక పనిముట్టు కాదు, సామర్థ్యాన్ని నిరూపించుకునే సాధనం కాదు, సామర్థ్యం అంటూ సామర్థ్యపు సమూహం కానీ జట్టు కానీ కాదు, వ్యయాన్ని కొలిచే పద్ధతి కాదు, కార్మికులకు వేతనాలు చెల్లించే కొత్త పథకము కాదు, ఇట్లా బోనస్ కాదు, అధ్యయనం కాదు, ఇవన్నీ కాదు. అసలు మరి శాస్త్రీయ నిర్వహణ అంటే ఏంటి? శాస్త్రీయ నిర్వహణ అంటే వ్యక్తులు ఏం చేయాలనుకుంటున్నారో సరిగ్గా తెలుసుకొని వారు ఆ పనిని ఉత్తమంగా మరియు చౌకైన విధానంలో, అంటే తక్కువ ఖర్చుతో, ఓకేనా, చౌకైన విధానంలో చేసేలా చూడటమే శాస్త్రీయ నిర్వహణ అన్నమాట. పీటర్ ఎఫ్ డ్రక్కర్ ప్రకారం శాస్త్రీయ నిర్వహణలో ప్రధాన కార్యం వ్యవస్థీకృత అధ్యయనం. దాని పని విశ్లేషణను సాధారణ అంశాల్లో తీసుకుని కార్మికులు ప్రతి మూలకం యొక్క పనితీరు క్రమమైన మెరుగుదల ఉండేట్లు చూడటం. లారెన్స్ ఏ ఆప్లీ ప్రకారం శాస్త్రీయ నిర్వహణ అనేది మానవులు క్రమమైన పద్ధతిలో చేతనావస్థ యందు, అంటే పని చేసే వ్యవస్థ అన్నమాట. అచేతనం అంటే కదలకుండా ఉండటం, చేతనం అంటే కదలటం అన్నమాట. చేతనావస్థ యందు బాధ్యతాయుతంగా రోజువారీ పనిని నియమావళి ప్రకారం రాకపోకలను వేలిముద్ర ద్వారా నమోదు, హిట్ లేదా మిస్ అనే పద్ధతిలో వ్యాపకాలను నిర్వర్తించడం అని చెప్పాడు. జోన్స్ ప్రకారం ప్రత్యేక కార్యనిర్వహణాధికారాల్లో తగిన వ్యక్తీకరణతో కూడిన నియమ నిబంధనల చేత ఉత్పత్తి యొక్క ప్రక్రియనందు కొంత కఠినత్వం సాధించడానికి ఒక వ్యవస్థగా సమన్వయంతో పనిచేయడానికి గల భౌతిక పరిపాలనా విధానం అని చెప్పాడు. హార్లో పర్సన్ ప్రకారం శాస్త్రీయ నిర్వహణ అంటే ఒక సంస్థ యొక్క ప్రయోగాత్మక విధానాన్ని సామూహిక కృషితో రూపకల్పన చేసి సంప్రదాయ విధానాలకు బదులుగా పరీక్షలు, దోష పరిష్కారాల ద్వారా విశ్లేషణ చేసిన పిమ్మట ఉద్భవించిన శాస్త్రీయ నిర్వహణ లక్షణాలు అని చెప్పాడు. వాల్టర్ ఎన్ పొలకాయ్ ప్రకారం శాస్త్రీయ నిర్వహణ అనేది నిర్వహించే ప్రక్రియలో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి ఆధునిక శాస్త్రీయ పద్ధతిని జోడించి నిర్వహణ నిపుణుల ద్వారా అందించే కార్మికుల ప్రయత్నం ప్రత్యేకంగా చూపాడు. ఇది ఒక మూలకంతో కూడినది కాదు, కానీ నిర్వహణకు సంబంధించిన సామూహిక మూలకాలతో ఏర్పడిన సంపూర్ణ పద్ధతి అని చెప్పచ్చు. ఇది ఏదో ఒక మూలకంతో ఏర్పడింది కాదు, అయినప్పటికీ నిర్వహణకు సంబంధించిన సామూహిక మూలకాలతో ఏర్పడిన సంపూర్ణ పద్ధతి అని చెప్పి మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని కింది విధంగా క్లుప్తంగా తెలుసుకుందాం. శాస్త్రీయ నిర్వహణ అనేది శాస్త్రం వేలిముద్ర నిబంధన కాదు, సామరస్యం అసమ్మతి కాదు, సహకారం వ్యక్తివాదం కాదు, గరిష్ట ఉత్పత్తి పరిమిత ఉత్పత్తి స్థానంలో ప్రత్యామ్నాయం, ప్రతి కార్మికుని శ్రేయస్సు కోసం అత్యంత సామర్థ్యంతో పనితీరులో మెరుగు చూపడం. ఓకేనా? ఇవన్నీ కూడా శాస్త్రీయ నిర్వహణ అనమాట. వేలిముద్ర శాస్త్రము ఇది కాదు. కొంతమంది చెప్తున్నారు కదా వేలిముద్రలు వేసి, అంటే ఒకళ్ళు పనికి వచ్చిన వెంటనే, ఇప్పుడు కూడా మనం డాక్టర్స్ కానీ ఎక్కడైనా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు చూస్తుంటాం, వాళ్ళకి డోర్ బయట అక్కడ స్కానర్ ఉంటుందన్నమాట. వాళ్ళ ఫింగర్ ప్రింట్ దాని మీద పెట్టుడుతోటే వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళు ఏ టైంకి వచ్చారు అనేది ఎంటర్ అవుతుంది. తర్వాత వాళ్ళ పద్ధతి ప్రకారం అవన్నీ చేస్తుంటారు. బట్ ఇక్కడ శాస్త్రీయ నిర్వహణ అంటే అది కాదు అని చెప్తున్నారనమాట. సామరస్యము అసమ్మతి కూడా కాదు, సహకారం వ్యక్తివాదం కూడా కాదు, గరిష్ట ఉత్పత్తి పరిమిత ఉత్పత్తి స్థానంలో ప్రత్యామ్నాయం, ప్రతి కార్మికుని శ్రేయస్సు కోసం అత్యంత సామర్థ్యంతో పనితీరులో మెరుగు చూపడమే శాస్త్రీయ నిర్వహణ అని చెప్తున్నారు. అయితే శాస్త్రీయ నిర్వహణ స్వభావం ఏంటో చూద్దాం. శాస్త్రీయ నిర్వహణ యొక్క స్వభావం ఈ కింది లక్షణాలు ఉంటాయంట. పారిశ్రామిక సమస్యల పరిష్కారానికి క్రమమైన విశ్లేషణాత్మక ధ్యేయంతో కూడిన దృక్పథం. ఒక పనిని అత్యంత చౌకైన విధానంలో చేయడానికి ప్రయత్నిస్తుంది, అంతే కదా. కార్మికుల నియామకం, ఎంపిక, శిక్షణ విధానంలో శాస్త్రీయ పద్ధతిని పాటిస్తుంది. సంస్థలోని కార్మికుల యాజమాన్య వైఖరిని ప్రత్యేకంగా ప్రతిబింబింపజేస్తుంది. ఉత్పాదక కారకాలన్నింటిపై ప్రభావం చూపుతుంది. ప్రాచీన పద్ధతులైన hit or miss, rule of థంబ్లను తొలగించి కార్మికుల శ్రేయస్సు కోసం మెరుగైన సామర్థ్యం గల పనితీరు చూపే విధానాన్ని ఇది మనకి కల్పిస్తుందన్నమాట. ఇవన్నీ కూడా శాస్త్రీయ నిర్వహణ యొక్క స్వభావాలు అన్నమాట. ఏంటవి? పారిశ్రామిక సమస్యల పరిష్కారానికి క్రమమైన విశ్లేషణాత్మక ధ్యేయంతో కూడిన దృక్పథం ఉంటుంది. ఒక పనిని అత్యంత చౌకైన విధానంలో చేయడానికి ప్రయత్నిస్తుంది. కార్మికుల నియామకం, ఎంపిక, శిక్షణ విధానంలో శాస్త్రీయ పద్ధతిని పాటిస్తుంది. సంస్థలోని కార్మికుల యాజమాన్య వైఖరిని ప్రత్యేకంగా ప్రతిబింబింపజేస్తుంది. ఉత్పాదక కారకాలన్నిటిపై ప్రభావం చూపిస్తుంది. ప్రాచీన పద్ధతులైన hit or miss, rule of థంబ్లను తొలగించి కార్మికుల శ్రేయస్సు కోసం మెరుగైన సామర్థ్యం గల పనితీరు చూపే విధానాన్ని కల్పిస్తుంది. తర్వాత శాస్త్రీయ నిర్వహణ లక్ష్యాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. శాస్త్రీయ నిర్వహణ లక్ష్యాలు. శాస్త్రీయ నిర్వహణ ప్రతి కార్మికుని శ్రేయస్సు కోసం అత్యంత సమర్థవంతమైన పనితీరు విధానాన్ని కల్పిస్తుంది. యాజమాన్యం సిబ్బందికి విరుద్ధంగా లేని ఆసక్తి గల అంశాలైన ఉత్పాదకత, ఉత్పత్తి పెంపు, ఉత్పాదక వ్యయం తగ్గింపు వంటి లక్ష్యాలను కలిగి ఉంటుంది. డాక్టర్ జోన్స్ మాటల్లో శాస్త్రీయ నిర్వహణ లక్ష్యాల సారాంశాన్ని కింది విధంగా ఇవ్వబడింది. సంస్థలోని అన్ని శాఖలలో ఉన్నత ప్రమాణాలతో కూడిన లక్ష్యాలను సాధించే శిక్షణ పొందిన స్థితిని ఏర్పరుస్తుంది. కార్మికులకు అందించే సమయానుకూల ఆదేశాలు, స్థిరమైన మార్గదర్శనం, సత్వర లక్ష్యాలు, త్వరితగతిన జారీ చేసిన ప్రోత్సాహకాలు పొందే విధంగా ఏర్పాట్లను చేస్తుంది. కార్మికులకు అందించే సమయానుకూల అంటే సమయానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆదేశాలు, ఆర్డర్స్ చేస్తూ ఉంటారనమాట. స్థిరమైన మార్గదర్శనం అంటే ఏం పని చేయాలి అనేది వాళ్ళకి పర్టికులర్గా ఒకటే చెప్తారు, అదే చేయాల్సి ఉంటుందన్నమాట. సత్వర లక్ష్యాలు అంటే మన లక్ష్యం ఏంటి, మనం ఏం తయారు చేయాల్సి వస్తుంది, ఏం చేయబోతున్నాం అనేది అవన్నీ కూడా వాళ్ళకి త్వర త్వరగా వెంట వెంటనే చెప్తూ ఉంటారు. త్వరితగతిన జారీ చేసే ప్రోత్సాహకాలు. ఇప్పుడు సపోజ్ ఒక ఎల్ఐసి ఏజెంట్ తీసుకుందాం. మనం ప్రతిదాన్ని ఒక ఆఫీస్ లాగా, ఒక ఫ్యాక్టరీ లాగా మనం ఫీల్ అయినట్లయితే, సపోజ్ ఎల్ఐసి అనుకుందాం. ఎల్ఐసి ఏజెంట్ ఏం చేస్తాడు? ఒక ఎవరినైనా సరే వాళ్ళ చేత ఎల్ఐసి కట్టించడమే అతని డ్యూటీ అనుకుందాం. సో అతను ఒకరి చేత ఎల్ఐసి కట్టించడంతో అతనికి ఎంతో కొంత కమిషన్ వస్తుందన్నమాట. అది వెంటనే వచ్చిందంటే వాళ్ళకి ఏమవుతుంది? వాళ్ళకు కూడా ప్రోత్సాహంగా అనిపిస్తుంది. సో వాళ్ళు మళ్ళీ ఇంకా వేరే వాళ్ళ చేత కూడా కట్టించి ఇంకా డబ్బులు పొందాలని అనుకుంటూ ఉంటారు. అట్లాగే మనకి ఫ్యాక్టరీస్లో కూడా బోనస్లు ఇస్తూ ఉంటారు, అవునా? పనిని బట్టి లేదంటే పండగలప్పుడు అవన్నీ కూడా వాళ్ళకి తొందర తొందరగా అందేటట్టు ఏర్పాట్లు చేస్తుందన్నమాట. ప్రామాణికమైన పనిముట్లు, సాధనాలు, పరికరాలు, పనివేళలు, పనితీరు వంటివి పెంపొందిస్తుంది. ప్రామాణికమైన పనిముట్లు, సాధనాలు, పరికరాలు, పనివేళలు, పనితీరు వంటివి పెంపొందిస్తుంది. వివిధ శాఖల మధ్య గల సమన్వయం, ఆధారపడే విధానం, కారణం, కార్యకలాపాలలో సంభవించే ప్రమాదాలు అంటే పనిచేసేటప్పుడు జరిగే ప్రమాదాలు, పొరపాట్లు, నిర్లక్ష్యం మరియు ఆలస్యం వంటి అంశాలపై నియంత్రణ అనేది కలిగి ఉంటుందన్నమాట. ఏంటి? శాస్త్రీయ నిర్వహణ. పనికి సంబంధించిన మార్గసూచి, షెడ్యూల్, ప్రత్యేక క్రమశిక్షణ విధానం, కొనుగోళ్ళు, స్టోర్ కీపింగ్ మరియు అకౌంటింగ్ వంటివి మొత్తానికి విప్లవాత్మకంగా ఆచరిస్తుంది. వీటన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా, చాలా పద్ధతిగా, కరెక్ట్గా ఆచరిస్తుందని చెప్తున్నారనమాట. నైపుణ్యం గల సిబ్బంది మధ్య సామీప్య భావాలు కలిసి పనిచేసి వ్యక్తిగత ఆదేశాలను తగ్గిస్తుంది. నైపుణ్యం గల సిబ్బంది వాళ్ళందరి మధ్య కూడా సామీప్య భావాలు అంటే వాళ్ళందరూ కూడా ఒకరితో ఒకళ్ళు కలిసి పనిచేసి వ్యక్తిగత ఆదేశాలు అంటే నువ్వు ఇది చేయి, నువ్వు ఇది చేయి, లేదంటే అలా ఇలా మాట్లాడుకుంటూ గొడవలు వచ్చే విధంగా కాకుండా వాళ్ళందరూ కలిసి పనిచేసే విధంగా ఇది వాళ్ళని చేస్తుందన్నమాట. అంటే దీంట్లో ఉన్న నియమ నిబంధనలు ఆ విధంగా ఉంటాయి. వాస్తవాలను వెలికి తీసి ఏకపక్ష సూత్రాలను, మధ్యవర్తిత్వాన్ని తొలగిస్తుంది. వాస్తవాలంటే నిజాలు, వాటిని బయటికి తీసి ఏకపక్ష సూత్రాలను, మధ్యవర్తిత్వాన్ని అంటే ఎవరైనా సరే ఇదే చేయాలి అంటే ఇలాగే ఉండాలని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, అలా కాకుండా మధ్యవర్తిత్వాన్ని కూడా ఇది తొలగిస్తుంది అనమాట. అంటే ఎవరైనా మధ్యలో ఉండి చెప్పటం, చెయ్యటం అలా కూడా కాకుండా ఎవరు ఏ పని చేయాలనేది డైరెక్ట్గానే వాళ్ళకే తెలిసేలాగా ఉంటుందన్నమాట. కార్మికుల వృత్తి స్థాయిని బట్టి ఉన్నత ప్రమాణాలను నెలకొల్పి వారి మధ్య అవగాహనను పెంచి శక్తివంతులను చేస్తుంది. చివరిగా శాస్త్రీయ నిర్వహణకు సంబంధించి ఆర్థిక విచారణకు గల వర్గం శాస్త్రీయ పద్ధతులపై విశ్లేషణ చేసి ఉత్పాదక కారకాలపై నమ్మకం ఉంచి కార్మికుల శ్రేయస్సును సాధించడానికి స్థిరమైన వ్యవహారాలను కొనసాగిస్తూ ఉత్పత్తిని పెంపొందించే దిశగా అన్ని వర్గాల అభివృద్ధిని పెంపొందించాలి. దీని వలన కార్మికుల మధ్య సామరస్యత నెలకొని ఉత్పాదకత పెంపు పట్ల ఆసక్తి అనేది పెంచుతుంది. అంతే కదా, పని చేసేవాడు ఇప్పుడు ఒక యజమాని ఉన్నాడు, ఎంత చెప్పినా సరే ఆ వర్కర్ చేయకుండా మెల్లగా చేసిందే చేసుకుంటూ కూర్చున్నాడు అనుకోండి, అక్కడ వాళ్ళకి లాభం వస్తుందా? వాళ్ళు అనుకున్న పని జరుగుతుందా? లేదు కదా! ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఎవరైతే కార్మికుడు ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకి ఆ పని మీద ఇంట్రెస్ట్ వచ్చేలాగా చేయాలి. వాళ్ళకి బోనస్ ఇస్తామని చెప్పడము, ఈ పని పూర్తయిన వెంటనే మీకు ఇది దొరుకుతుంది, అది దొరుకుతుంది అని చెప్పడము, ఏదో ఒకటి. లేదంటే దీనివల్ల మీకు ఈ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పడము. రీజన్ ఏదైనా సరే, అంటే ఏదైనా సరే కానీ వాళ్ళకి ఏదో ఒక కారణం అనేది మనం చెప్పాలన్నమాట. సో వాళ్ళకి ఆ పని మీద ఆసక్తి కలిగేలాగా చెప్పాలి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి ఉత్పాదకత అనేది కూడా పెరుగుతుంది, అంటే ఉత్పత్తి చేసేది కూడా పెరుగుతుందన్నమాట. అయితే శాస్త్రీయ నిర్వహణ ధ్యేయాలు ఏంటో చూద్దాం. శాస్త్రీయ నిర్వహణ యొక్క ధ్యేయాలు: ప్రామాణికమైన పరికరాలు, సాధనాలు మరియు పద్ధతులను ఉపయోగించి ఉత్పాదకత రేటును పెంచడం. ఉత్పాదకత రేటు అంటే ఉత్పత్తి చేసే రేట్ అన్నమాట. మనం వేటినైతే తయారు చేస్తున్నామో ఫ్యాక్టరీస్లో వాటి యొక్క రేటును, వాటిని ఎక్కువగా ఉత్పత్తి చేయడం అన్నమాట. ఉత్పాదక ప్రక్రియలోని వనరుల వినియోగం, సమయం మరియు పద్ధతులలోని వృధాలను తొలగించడం. ఉత్పాదక ప్రక్రియలు అంటే ఉత్పత్తి చేసే ప్రక్రియలో వనరుల వినియోగం. వనరులు అంటే ఏంటి? ముడి సరుకులు అనమాట. ఏదైతే మనము ఒక వస్తువుని తయారు చేయడానికి వాడుతున్నామో దాన్ని ఇక్కడ మనము వనరు అని చెప్పుకుంటాం. వాటి యొక్క వినియోగాన్ని, ఇంకా సమయం, టైము, ఇంకా పద్ధతులలోని వృధాలను తొలగించడం, అనవసరమైన వాటిని తొలగించడం అన్నమాట. శాస్త్రీయ పద్ధతిలో సరైన వ్యక్తులను ఎంపిక చేసి శిక్షణను అందించి అవసరమైన స్థానాలలో నియంత్రించడం. ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్గా మనం ఏదైనా ఒక కంపెనీకి జాబ్కి వెళ్ళాలనుకోండి, మన క్వాలిఫికేషన్ని బట్టి అది మనం చేయగలుగుతామా లేదా, దానికన్నా ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంటే మనం దానికి వెళ్ళొచ్చు, మనకు వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఇప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న జాబ్కి మనం ఇంటర్తో వెళ్తే మనకు ఆ జాబ్ వస్తుందా? రాదు. అదే ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న జాబ్కి మనం డిగ్రీ క్వాలిఫికేషన్తో వెళ్ళామనుకోండి, వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదనమాట. అట్లా సరైన వ్యక్తులను ఎంపిక చేసి, అంటే ఇప్పుడు కూడా చూడండి, మనం ప్రతి ఆఫీస్కి వెళ్ళామనుకోండి, ఫస్ట్ మనకి రిసెప్షనిస్ట్ అని చెప్పేసి ప్రతి దగ్గర మనకి ఒక్కొక్కళ్ళు ఉంటారనమాట. వాళ్ళు చదివిన చదువును బట్టి, లేదంటే వాళ్ళ యొక్క శిక్ష ఏమంటారు, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి, వీటిని బట్టి మనం అక్కడ వాళ్ళని హైర్ అయితే చేసుకుంటాం అనమాట. అట్లాగే శాస్త్రీయ పద్ధతిలో సరైన వ్యక్తులను ఎంపిక చేసి శిక్షణను అందించి అవసరమైన స్థానాలలో వాళ్ళని నియంత్రించడం, నాణ్యమైన ఉత్పత్తిని అందించడానికి పరిశోధన, నాణ్యతపై నియంత్రణ మరియు సరియైన పరిశీలన ఉండటం, సమృద్ధి అయిన నైపుణ్యాన్ని పొందేందుకు ఆదర్శవంతమైన వేతన చెల్లింపులు జరగడం, సరి అయిన ప్రణాళిక, అవగాహన మరియు వ్యయ నియంత్రణ ద్వారా ఉత్పాదక వ్యయాలను తగ్గించడం. సరైన ప్రణాళిక అంటే ప్లానింగ్ అనమాట. ముందే ప్లానింగ్ చేసుకోవడం, అవగాహన వాటి గురించి తెలుసుకోవడం, అట్లా వీటి ద్వారా వ్యయ నియంత్రణల ద్వారా అంటే ఖర్చులు తగ్గించడం ద్వారా ఉత్పాదక వ్యయాలను అంటే ఉత్పత్తి చేయడానికి అయ్యే ఖర్చులను తగ్గించుకోవడం, సరసమైన ధరలకు నిరంతరం వినియోగదారులకు వస్తు సరఫరా అయ్యే విధంగా చూడడం. సరసమైన ధరల కంటే వాళ్ళు కొనగలిగే ధరలకి వినియోగదారులకు నిత్యం ప్రతిరోజు కూడా వస్తువులు సరఫరా అయ్యే విధంగా చూడటమే మనకి దీని యొక్క ధ్యేయాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి శాస్త్రీయ నిర్వహణ పరిధి ఉంది, అది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. బట్ ఇక్కడ ఏంటంటే శాస్త్రీయ నిర్వహణ సూత్రాలు, నిర్వహణ పద్ధతులు, నిర్వహణ మూలకాలు, నిర్వహణ ప్రయోజనాలు మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే దీని తర్వాత విమర్శ ఉంటుంది, అది కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. పర్టికులర్గా మీకు ఏదైనా లెసన్లో పర్టికులర్గా ఏదైనా క్వశ్చన్ అర్థం కాకపోతే అదేంటనేది కమెంట్ చేయండి. బట్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం సరిపోదు కాబట్టి మీరు చదువుకుంటూ మీకు వచ్చే డౌట్స్ని కమెంట్ చేయడం వల్ల, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడం వల్ల మీకు కూడా ఎక్కువ యూజ్ అవుతుంది. ఓకేనా? Thank you all. Thank you for watching.